హలో అండి, నమస్తే. Welcome to my channel Bhavana Madhusudan. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి ఓట్స్తో upma చేసి చూపించబోతున్నానండి. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకు కూడా చాలా యూజ్ అవుతుందండి ఈ రెసిపీ. ఇంకా ఆలస్యం చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి. oats upma చేసుకోవడానికి ఏమేం కావాలో చూసేద్దామా. ముందు తిరువాత కోసం అయితే ముందు ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు తీసుకోవాలి. ఇంకా తిరువాత కోసం అయితే కరివేపాకు, ఇంకా పచ్చిమిర్చిని అయితే ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇంకా ఉల్లిపాయలను కూడా ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ 2 టమాటాలను కూడా ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇక్కడ నేనైతే ముందే క్యారెట్, బీన్స్ని ఉడికించి పెట్టుకున్నానండి. మీ ఇష్టం అన్నమాట, కూరగాయలు ఏవైనా తీసుకోవచ్చు, ఇంకా పచ్చి బఠానీలు అవన్నీ తీసుకోవచ్చు. కానీ ఇక్కడ నేను నా దగ్గర ఏవేవి ఉన్నాయో అవి మాత్రమే తీసుకున్నానండి. క్యారెట్, బీన్స్ మాత్రమే తీసుకున్నాను. ఇక్కడ నేనైతే సఫోలా ఓట్స్ తీసుకున్నానండి. అది మీ ఇష్టం అన్నమాట, ఏ కంపెనీ అయినా తీసుకోవచ్చు. కానీ మసాలా ఓట్స్ అలాంటివి కాకుండా ప్లేన్లో తీసుకోవాలి ఓట్స్ అనేటివి. స్టవ్ పైన పెనం పెట్టుకుని అందులో ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని అందులో పోపు దినుసులు వేసుకోవాలండి. పోపు దినుసులు వేయించుకున్నాక ఇప్పుడు అందులో కరివేపాకును వేసుకొని వేయించుకొని ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని ఒక నిమిషం పాటు వేయించుకొని ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాక ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలండి. టమాటా ముక్కలు వేసుకున్న వెంటనే అందులో తగినంత ఉప్పును కూడా వేసుకొని ఒకసారి మొత్తం వేయించుకోవాలండి. టమాటా ముక్కల్ని ఒక నిమిషం పాటు వేయించుకున్నాక ఇప్పుడు అందులో ఉడికించుకున్న క్యారెట్ ఇంకా బీన్స్ని వేసుకోవాలండి. కూరగాయలు ముందే ఉడికించుకున్నాం కాబట్టి ఎక్కువసేపు వేయించుకోవాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు అందులో నీళ్ళని వేసుకోవాలి. ఇక్కడ నేను ఓట్స్ని 2.5 కప్పు తీసుకున్నానండి. 2.5 కప్పుకి 5 కప్పుల దాకా నీళ్ళని వేసుకున్నాను. నీళ్లు మరిగేంత వరకు దానిపైన మూతను పెట్టేసేయాలండి. నీళ్లు బాగా ఉడికేటప్పుడు అందులో ఇప్పుడు ఓట్స్ని వేసుకోవాలండి. ఓట్స్ వేస్తూ కలుపుతూ ఉండాలి. నేను ముందే చెప్పాను కదండి, ఓట్స్ కూడా చాలా రకాలుగా ఉంటాయి. నేను తీసుకున్న ఓట్స్ అయితే ముందే వేయించాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గా వాటర్లో వేసేయచ్చు దీనిని. అది ఉంటలు కట్టకుండా కలుపుకున్నాక ఇప్పుడు దానిపైన మూతను పెట్టేసి అది గట్టిపడేంత వరకు చూసుకుంటూ ఉండాలండి. ఇక్కడ oats upma అయితే గట్టిపడింది బాగా. oats upma అయితే రెడీ అయిపోయిందండి. upmaలో కొంచెం నీళ్లున్నా కూడా స్టవ్ ఆఫ్ చేసేసాక ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసామంటే upmaలో ఉన్న నీళ్ళన్నీ కూడా పీల్చేస్తుందండి ఓట్స్ అనేటివి. అంతేనండి, oats upma అయితే రెడీ అయిపోయింది. ఇది చెప్పాను కదా, బరువు తగ్గే వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇందులో మంచి ప్రోటీన్ కూడా ఉంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి చూడండి ఇంట్లో, చాలా బాగుంటుంది ఇది. ఇప్పుడు అందులోకి కొబ్బరి చట్నీ కానీ పల్లీల చట్నీ కానీ తిన్నారంటే చాలా బాగుంటుందండి. నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.